హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి మా పాప పుట్టినరోజు రోజు తీసిన వీడియో అండి. ఆ వ్లాగ్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మార్చి నెలలో తీసిన వీడియో అండి ఇది. మేము మార్చ్కి ఉగాదికి ముందు కొత్త ఇంట్లోకి అయితే వచ్చాము. సో అప్పుడు తీసిన వీడియోలన్నీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి నేను. ఇంక ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా రేపటి నుంచి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. సో పాప బర్త్డే రోజు మార్నింగ్ పూజ అది అంతా అయిపోయిన తర్వాత దేవుడి నైవేద్యం కోసం అయితే ఇక్కడ నేను సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. పాప కోసమని స్పెషల్ వంటలు అయితే ఏమీ చేయలేదు నేను ఈరోజు. మామూలుగా దానికి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు పుట్టినరోజైనా గులాబ్ జామే చేస్తాను. పులిహార, గులాబ్ జామ్ ఇలాంటివి బాగా ఇష్టంగా తింటుంది. సో దానికోసం అయితే ఎప్పుడు అలాగే చేస్తాను. కానీ ఈసారి ఏమైందంటే కొత్త ఇంట్లోకి నిన్నే కదండి వచ్చాము. సో ఇంట్లో ప్రొవిజన్స్ అవి కూడా పెద్దగా ఏమీ లేవన్నమాట. సో గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఇంట్లో లేదు. ఇంకా అందుకని ఈ విధంగా అయితే నైవేద్యం కోసం అలాగే పాపకు ఒక స్వీట్ కూడా ఉంటుందని ఇలా సింపుల్గా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఈరోజు పాపకి స్కూల్ ఉందండి. ఇది మార్చిలో తీసిన వీడియో అనమాట. పాపకైతే ఫుల్ డే స్కూల్ ఉంది ఈరోజు. కానీ హాఫ్ డే మాత్రమే పంపిద్దాం అనుకున్నాం అనమాట. ఇంకా అందుకని హాఫ్ డే తీసుకొచ్చామని చెప్పాను మా వారికి. మామూలుగా ఎప్పుడు స్కూల్కి బర్త్డేకి మేము ఇద్దరం వెళ్తామండి. మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్తాము. కానీ ఈరోజు నేను వెళ్ళట్లేదు. ఎందుకంటే పాతింటి దగ్గర స్కూల్ అండి. మేము ఇప్పుడు మంగళం సైడ్ వచ్చామన్నమాట. చాలా దూరం వచ్చేసాము. సో అందుకనేసి ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ పాపను దింపి మళ్ళీ తీసుకొచ్చి నన్ను ఇంట్లో దింపేసరికి హాఫ్ డే అయిపోతుంది. అందుకని మా వారు అన్నారు, ఈసారి నేను తీసుకెళ్తానులే, ఇంకా నువ్వు ఇంట్లో ఉండిపో, మధ్యాహ్నం తీసుకొచ్చేస్తానని చెప్పారు. ఇంకా అందుకని నేనైతే వెళ్ళలేదండి. స్కూల్లో పిల్లలకి చాక్లెట్స్ అలాగే క్రయాన్స్ పంచామన్నమాట. సో అవన్నీ మా హస్బెండ్కి ఇచ్చి అయితే పంపించేశాను. అలాగే పాతింటి దగ్గర సాయిబాబా గుడి ఉంటుందండి. స్కూల్లో దింపే ముందు ఒకసారి గుడికి తీసుకెళ్ళి పాప పేరు మీద అర్చన చేయించి ఆ తర్వాత స్కూల్లో వదిలేయమని చెప్పాను. ఇక్కడైతే నైవేద్యం రెడీ అయిపోయిందండి. పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. తర్వాత పాపను ఒకసారి ఇక్కడ దండం పెట్టుకోమని చెప్పాను. ఇంకా హాఫ్ డే స్కూల్ అయితే తీసుకెళ్తున్నారండి. సో 12:30కి అయితే వచ్చేస్తుంది స్కూల్ నుంచి. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక పావు గంట అయితే పడుతుందండి. ఇంకా ఎక్కువ కూడా పట్టచ్చు ట్రాఫిక్ ఉంటే. సో ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే మార్నింగ్ స్కూల్కి లాంగ్ ఫ్రాక్ అయితే వేసి పంపించానండి. పిల్లలకి అలాంటి ఫ్రాక్స్ ఎక్కువసేపు ఉంచుకోవడానికి ఇష్టపడరు కదా. మా పాప అయితే అసలు ఉంచుకోదండి. ఇలాంటి డ్రెస్సులు అయితే ఎంతసేపు అయినా ఉంచుకుంటుంది, కానీ ఫ్రాక్స్ కానీ పట్లంగా జాకెట్లు కానీ అలాంటివి అయితే ఎక్కువసేపు ఉంచుకోదనమాట. సో మార్నింగ్ స్కూల్కి అయితే లాంగ్ ఫ్రాక్లో వెళ్ళింది. వచ్చిన తర్వాత అయితే డ్రెస్ చేంజ్ చేశాను. ఇది కూడా కొత్త టాపేనండి. మొన్న ఈ మధ్య స్టైల్ యూనియన్లో అయితే తీసుకున్నాను. ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్ళిన వెంటనే పాప బర్త్డే వస్తుందని ముందే తెలుసు కదా, అందుకని దానికి కావాల్సినవన్నీ అయితే కొన్ని కొని పెట్టుకున్నాను. స్పెషల్గా గిఫ్ట్లు అయితే ఏమీ ఇవ్వలేదండి ఈసారి పాపకి. ఇంకా అది రోబో రెస్టారెంట్కి తీసుకెళ్ళమని అయితే అడిగిందనమాట. ఇంకా రోబో రెస్టారెంట్కి అయితే వచ్చేసాము.
మామూలుగా ఎప్పుడు బర్త్డే అయినా రోబో రెస్టారెంటే అడుగుతుందండి. ఎప్పుడు బర్త్డేకి మాత్రమే ఈ రోబో రెస్టారెంట్కి వస్తే ఇంకా సంవత్సరం మొత్తం ఇటు సైడ్ అయితే అసలు చూడమండి. ఎందుకంటే ఇది నాన్ వెజ్ కూడా ఉంటుంది ఇందులో. మేము మామూలుగా వెజ్ రెస్టారెంట్లకు వెళ్ళటానికే ఇష్టపడతామండి. ఎందుకంటే మేము నాన్ వెజ్ తినం కదా, అందుకని ఇలా రెస్టారెంట్కి వెళ్ళాలంటే కొంచెం భయం మాకు. కానీ ఇంకా పాప కోసం తప్పలేదనమాట. అది రోబో రెస్టారెంట్కే వెళ్దామంటుంది. బర్త్డే అంటే చాలు అక్కడ తినేది పెద్దగా ఏమీ ఉండదు, కానీ ఆ రోబో కోసం వెళ్తుంది. ఎంత సరదా పడిపోతుందో ఆ రోబోని చూసిందంటే, తినడం కంటే దాంతో ఆడుకోవడమే ఎక్కువ ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే వెజ్ మంచూరియన్ తీసుకున్నామండి. ఇంకొకటి మేము ఎప్పుడు రెస్టారెంట్కి వచ్చినా వెజ్ మంచూరియన్, తర్వాత ఏమో పన్నీర్ కర్రీ, తర్వాత బటర్ నాన్ చెప్తారండి. ఇది తప్ప ఇంకొకటి తినరు వీళ్ళు. ఎప్పుడు రెస్టారెంట్కి వచ్చినా ఇదే మెనూ ఉంటుంది మాకు. ఇంకా దానికోసం మెనూ కార్డు ఒక గంట చూస్తారనమాట తండ్రి కూతుర్లు ఇద్దరు. కానీ చెప్పేది మాత్రం లాస్ట్కి ఇదే. ఇంక ఇక్కడైతే ఇగోండి పన్నీర్ కర్రీ తీసుకున్నాం, పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే తీసుకున్నాం. తర్వాత బటర్ నాన్ తీసుకున్నాం అనమాట. ఇంకా అది కూడా ఒక హాఫ్ బటర్ నాన్ మాత్రమే తింది. దానికోసం రెస్టారెంట్కి వెళ్దామని గొడవ చేస్తుంది. తినేది లేదు పెట్టేది లేదు. ఇంట్లోనే పెరుగన్నమైనా కడుపు నిండా తింటుంది అనిపిస్తుందండి నాకు ఈ రెస్టారెంట్ కన్నా. కాకపోతే రెస్టారెంట్ అంటే సరదా అనమాట, వెళ్దామని గొడవ చేస్తుంది కానీ తినేదైతే పెద్దగా ఏమీ ఉండదు. ఇంక ఇక్కడ లంచ్ అయితే అయిపోయిన తర్వాత అయితే మేము మళ్ళీ ఇంకైతే బయలుదేరిపోతున్నామండి. ఇంకా ఆ రోబోతో ఫొటోస్ అవి తీసుకొని దాంతోపాటు ఆ రెస్టారెంట్లో మొత్తం అంతా తిరిగిందనమాట. బాగా ఎంజాయ్ చేసింది మొత్తానికి రెస్టారెంట్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మేము ర్యాపిడో ఆటో అయితే బుక్ చేసుకొని వస్తున్నామండి. బైక్ మీద వెళ్ళలేదు, ఎండ బాగా ఉంది. క్యాబ్ బుక్ చేద్దామంటే మా సిరికి కారు పడదండి, కారు అస్సలు పడదు పాపకి కారు. అందుకని ఇంకా ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. బైక్ మీద వెళ్తే ఎండ ఉంటుందని ఆటోలో అయితే వెళ్తున్నామండి. ఆటోలో కూడా వేడి గాలి వస్తుంది, ఇంకా తప్పదు, బైక్ కన్నా కొంచెం నయం కదా అనేసి ఆటోలో వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకొచ్చిన తర్వాత పాప బాగా అలసిపోయినట్టు అయిపోయిందండి, ఎండ బాగా ఉంది. రెస్టారెంట్కి వెళ్ళి మేము రిటర్న్ వచ్చేసరికి 2:30 అలా అయిందనమాట. ఆ టైంలో మార్చి నెలలో ఎండ ఎలా ఉంటుంది, భయంకరంగా ఉంది. ఇంకొచ్చిన తర్వాత అది కొంచెం ఫ్రెష్ అప్ అయి పడుకోబెట్టేశానండి ఫస్ట్ దాన్ని, కొంతసేపు రెస్ట్ ఉంటుందని. తర్వాత ఇక్కడ మేము బెలూన్స్ అయితే బ్లో చేస్తున్నామండి. ఎందుకంటే డెకరేషన్ కోసం మన పెద్ద డెకరేషన్ అయితే ఏమీ చేయలేదు, సింపుల్గానే చేసామండి. కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, గోడలన్నీ చక్కగా ఉన్నాయన్నమాట తెల్లగా. వాటి మీద ఇప్పుడు డబల్ టేపులు అవి వేసి దాన్ని లాగి అదంతా పాడు చేయడం నాకు ఇష్టం లేదు. అందుకని జస్ట్ బంచెస్ లాగా అయితే చేసి పెట్టాము. బెలూన్స్ కూడా ఈ బర్త్డే కానీ ఏమీ కొనలేదండి, ఇంతకు ముందు చేసినవన్నీ ఇంట్లో ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో ఇలా సింపుల్గా అయితే చేసేసాము.
జస్ట్ బంచెస్లా చేసి మొత్తం అంతా ఇలా వుడ్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే అతికించానండి. అదైతే ఈజీగా తీసేయొచ్చు కదా టేప్ అనేది, అందుకని. ఇగో ఇలాగైతే టేబుల్ అరేంజ్ చేసామండి. దాని పేరు వచ్చి, మా పాప పూర్తి పేరు వచ్చి సిరి సహస్ర అండి. సో ఆ నేమ్ అయితే పెట్టామన్నమాట టేబుల్ మీద. అలాగే ఒక 2 బంచెస్ లాగా చేసి ఇలా పెట్టామండి. ఇంతే, ఇంకా డెకరేషన్ సింపుల్గా చేసాము. కొత్తగా వచ్చాం కదండి ఇంట్లోకి, ఇక్కడ మాకు ఎవ్వరూ తెలియదు అనమాట. కేక్ కటింగ్ కోసం అనేసి పిల్లల్ని తీసుకురమ్మని వాచ్మెన్ వాళ్ళకైతే చెప్పాము. ఎందుకంటే ఏ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారో మాకు తెలియదు, కానీ ఇక్కడ ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. సో అందుకని పంపించాను అనమాట తన్ని పిల్లల్ని తీసుకురమ్మని. ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తుందండి మీకు. ఈ బ్యాంగిల్స్ కోసం అయితే నేను 4 షాపులు తిరిగానండి. దాని సైజు కావాలి, మ్యాచింగ్ కావాలి, వాటి కోసం అయితే 4 షాపులు తిరిగితే ఆ బ్యాంగిల్స్ దొరికాయి అనమాట. అవే చూపిస్తుంది ఇక్కడ మీకు. నిన్న కేక్ ఆర్డర్ ఇచ్చామని మొన్నటి వీడియోలో చూపించాను కదండి. ఇదేనండి కేక్. ఎప్పుడు స్క్వేరే ఇస్తారు మా హస్బెండ్, వేరే వేరే డిజైన్స్కి అసలు పోరండి, సింపుల్గా చేయిస్తారు ఎప్పుడు కేక్. కట్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్తారు ఏమన్నా అడిగితే. వేరే రంగులు అలాంటివన్నీ వద్దని చెప్పి ఎప్పుడు సింపుల్గానే కేక్ అయితే ఆర్డర్ ఇస్తామన్నమాట. సో ఇక పిల్లలైతే వచ్చారండి, చాలామందే వచ్చారు. కొంతమంది నా వెనక ఉన్నారనమాట, వీడియోలోకి అయితే రాలేదు. చిన్నపిల్లలు అయితే ఉన్నారనమాట పాప పక్కన. కొత్త వాళ్ళమండి, నిన్నే ఇంట్లోకి వచ్చాం, అయినా బాగా వచ్చారు పిల్లలైతే. సో బర్త్డే అయితే బాగానే చేసాం. ఈ మాత్రం చేయగలుగుతామో లేదో కొత్త ఇంట్లో అనుకున్నాము, కానీ బాగానే అయితే చేసామన్నమాట. ఎప్పుడు బర్త్డేకి పాపం దానికి మంచి మంచి గిఫ్ట్లు ఇస్తామండి. లాస్ట్ బర్త్డే కూడా 7 గిఫ్ట్స్ ఇచ్చాము. 7 బర్త్డేస్కి 7 గిఫ్ట్లని ఇచ్చామన్నమాట. కానీ ఈసారి అయితే ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదు పాపకి. అదే కొంచెం బాధ అనిపించింది మా ఇద్దరికి. కానీ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత తనకి సైకిల్ తీసుకుందామని అనుకున్నామండి. ఇంక ఇప్పుడు టైం లేదు, కొంచెం చూసి తీసుకోవాలి. ఇప్పటి వరకైతే తీసుకోలేదు. 4th బర్త్డేకో ఏమో సైకిల్ గిఫ్ట్గా ఇచ్చాం, కానీ ఆ తర్వాత వెంటనే కరోనా వచ్చింది. ఇంకా దానికి ఆ సైకిల్ వాడింది లేదు, పెట్టింది లేదు. ఇప్పుడేమో అది చిన్నది అయిపోయింది అనమాట. మంచి సైకిల్ చూసి తీసుకుందాం అనేసి మా హస్బెండ్ చెప్పారు. అందుకని గిఫ్ట్లు అయితే ఇక్కడ ఏమీ తీసుకోలేదనమాట పాపకి. ఇంక ఇక్కడ పిక్స్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. ఈ మాత్రం చేయగలుగుతామో లేదా అనుకున్నాం, పర్వాలేదు దేవుడి దయవల్ల సింపుల్గా అయినా బాగా చేసామనిపించింది. పిల్లలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి బర్త్డే అంటే ఇలా చేయాలా అలా చేయాలని. సో అందుకోసమని వచ్చి ఉన్న దాంట్లో సింపుల్గా అయితే బర్త్డే చేసేసామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching.